సో ఈ 5 రకాల వ్యక్తులు మద్యపానానికి, వ్యసనాలకు చాలామంది బానిస అవుతూ ఉంటారు. సో మనం ప్రధానంగా గమనిస్తే ఎందుకు బానిస అవుతారు, వీటిపైన సైంటిఫిక్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఎస్, తప్పకుండా సైంటిఫిక్ బేస్డ్ రీజన్స్ ఉన్నాయి అనేది మనకు సైన్స్ తెలుపుతుంది. అంటే మరీ ముఖ్యంగా ఈ 5 రకాల వ్యక్తులు తప్పకుండా ఆల్కహాల్ బానిస అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది మనకు ఉన్న సైన్స్ ఎవిడెన్స్ కానీ, అదేవిధంగా మా 35 ఇయర్స్ నుంచి మేము చేస్తున్న రీసెర్చ్ వర్క్లో కానీ గమనించిన విషయాలు ఇవి. సో ఈ 5 రకాల వ్యక్తులు ఎవరంటే, మొదటిది genetical factors, genetical interference, inheritancy. అంటే వంశపారంపర్యంగా ఆల్కహాల్ మత్తుకు బానిసైన వాళ్ళు మన నాన్నగారు కానీ తాతగారు కానీ ఇలా ఉన్నట్లయితే దాదాపు గడిచిపోయిన 4 తరాలలో, అంటే మన నాన్నగారు తాతగారు అలా ఒక 4 తరాలలో మన నాన్నగారి సైడ్ కానీ అమ్మ సైడు తాతగారు కానీ లేదా మేనమామలు కానీ ఆల్కహాల్ మత్తుకు బానిస అయితే వారికి పుట్టబోయే పిల్లలు కూడా ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలు బానిస అవకాశాలు ఉన్నాయి అనేది ఈ జెనెటికల్గా వచ్చే అవకాశాలు ఉన్నది అని ఇవి తెలుపుతుంది. ఇక రెండవది వచ్చేసి ఫీటల్ Alcohol Addiction. అంటే తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంటే పుట్టబోయే పిల్లలు పెరిగి పెద్దగా అయిన తర్వాత ఎక్కువ శాతం ఆల్కహాల్కు బానిస అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది మనకు లేటెస్ట్ రీసెర్చ్ వర్క్ ద్వారా కూడా తెలుస్తుంది. ఇక మూడవది వచ్చేసి షుగర్ addiction. ఎక్కువగా స్వీట్లు తినేవాళ్ళు, ఎక్కువ మోతాదులో స్వీట్స్ తినేవాళ్ళు, ఎక్కువ మోతాదులో షుగర్ తినేవాళ్ళు. సో వీళ్ళకి ఎందుకంటే షుగర్ తినడం వల్ల హై క్యాలరీస్ ఎంటీగా ఇమీడియట్గా అందుతాయి. సో ఈ ఇమీడియట్ క్యాలరీస్కి అలవాటు పడిన వాళ్ళు ఏమవుతుందంటే, సో తప్పకుండా ఆల్కహాల్ అలవాటు పడినట్లయితే ఎక్కువగా మోతాదులో క్యాలరీస్ కోసం ఆల్కహాల్ నుంచి కూడా అందుబాటులోకి ఇమీడియట్గా వస్తాయి కాబట్టి సో ఆల్కహాల్కు ఎక్కువగా బానిస అవకాశం కూడా ఉంటుంది. ఇక నాలుగవ ఇది పాయింట్ వచ్చేసి ఓవర్ ఈటింగ్. అంటే పిల్లలను మనం గమనిస్తే కొంతమంది పిల్లలు చిన్నతనంలో ఎక్కువ ఫుడ్ తీసుకుంటుంటారు. సో వీళ్ళ మెటబాలిజం ఏమిటంటే ఈ మూడవ షుగర్ ఎక్కువ తిన్నా ఈ ఎక్కువగా ఫుడ్ తీసుకునే వాళ్ళలో వీళ్ళ మెటబాలిజం అంతా కూడా ఏంటంటే హై క్యాలరీ ఫుడ్కు అలవాటు పడి ఉంటుంది. సో వీళ్ళు పెరిగి పెద్దగా అయిపోయినాక ఏమిటంటే ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలు అలవాటు చేసుకున్నప్పుడు, సో ఇప్పుడు హెవీగా మనం షుగర్ తీసుకున్నా, హెవీగా మీల్స్ ఎక్కువ మోతాదులో మీల్స్ తీసుకున్నా కూడా మనకి హై క్యాలరీస్ ఇమీడియట్గా అందుతుంది. మన బాడీ వాళ్ళ శరీరం అంతా కూడా ఆ విధంగా ఆ హై మెటబాలిజానికి అలవాటు పడి ఉంటుంది. సో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆల్కహాల్ నుంచి అందే హై క్యాలరీస్ అనేది ఇమీడియట్గా బాడీ అట్లా స్విచ్ అయిపోతుంది, అట్లా addiction లోకి వెళ్ళిపోతారు త్వరగా.
సో కాబట్టి ఈ రెండు రకాల వ్యక్తులు కూడా త్వరగా ఆల్కహాల్కు బానిస అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇక ఐదవది వచ్చేసి ప్రొలాంగ్డ్ ఎక్సెసివ్ డ్రింకింగ్. అంటే ఇంకా ఆల్కహాల్ రోజు తాగుతూ, రోజు రోజు మోతాదు పెంచుకుంటూ పోతూ, ప్రతిరోజు ఏదో కారణాలు చెప్తూ, సమస్యలు ఉన్నా లేకపోయినా ఏదో కారణాలు చెప్పడం వల్ల కూడా ఈ రకంగా ఎక్కువగా ఆల్కహాల్కు బానిస అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఆల్కహాల్ తీసుకోవాలనుకుంటే సోషల్గా ఎప్పుడైనా తీసుకోవచ్చు, కానీ రెగ్యులర్గా ఏ మోతాదు ఎంత మోతాదు తీసుకున్నా రెగ్యులర్గా ఆల్కహాల్కు బానిస అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ రీసెర్చ్ వర్క్లో డేటాలు మనకు చెప్తున్నాయి. సో కాబట్టి మిత్రులారా, ఈ యొక్క రకమైన ఇబ్బందులు ఉంటే మనం ఆల్కహాల్కు ఎంత దూరం చేసుకోగలిగితే అంత మంచిది అనేది మనం గమనించాలి. ఎస్పెషల్లీ మరి దీనికి ప్రివెన్షన్, దీనికి ఒక సొల్యూషన్ ఏమిటంటే ఈ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు జెనెటికల్గా కానీ లేకపోతే పిల్లలు ఇట్లా ఓవర్ ఈటర్స్ ఉన్నా కానీ వంశంలో తాగే వాళ్ళు ఉన్నప్పుడు పెద్దలు ఉన్నట్లయితే పిల్లలను మనం అలవాటు పడకుండా ప్రివెంట్ చేసుకుంటే మెడిసిన్ ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో preventive is better than cure అన్నారు కాబట్టి, అంటే మనం ఒక సమస్య వచ్చినాక దాన్ని ఎదుర్కొనే కంటే ఆ సమస్య రాకముందే, అంటే ఇంకో కొన్ని రీసెర్చ్లు ప్రకారం అన్నీ తీసుకుంటే మనం ఓవరాల్గా ఈ పిల్లలు ఇంట్లో కానీ పెద్దలకు ఈ ఆల్కహాల్ కానీ సిగరెట్, గుట్కా లేదా ఇతరైన డ్రగ్స్ అలవాట్లు, గంజాయి కానీ ఇతర డ్రగ్స్ అలవాట్లు ఉన్నైతే పెరిగి పెద్దగైనాక పిల్లలకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులు గమనించి ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళని ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో మనం ఇటువంటి చెడు అలవాట్లకు బానిస కాకుండా మనము హోమియో మెడిసిన్ వాడడం వల్ల వాళ్ళు పెరిగి పెద్దగా అయినాక మనం వ్యసనాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. సో చాలామంది తల్లిదండ్రులు పిల్లలను నమ్ముతారు, మావాడు మంచివాడండి, మా పిల్లలు మంచివాళ్ళు, అలా చేయరు అనుకుంటారు. కానీ చాలామంది పేరెంట్స్ వచ్చి అసలు మేము కలలో కూడా ఊహించుకోలేదండి, మావాడు ఇంత మంచివాడు ఇలా తయారయ్యాడని మీ అనుకోలేదు అని ఏడుస్తుంటారు, బాధపడుతూ ఉంటారు. సో కాబట్టి ఇటువంటి సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే, వ్యసనాలు ఇంట్లో ఉన్నట్లయితే వాటిని మనం ప్రివెంట్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రివెంటివ్ మెడిసిన్ కూడా మనము అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ హోమియో డిఅడిక్షన్ ప్రివెంటివ్ మెడిసిన్ ద్వారా మనము ఈ వ్యసనాలను బానిస కాపాడకుండా మన తరతరాలను మనం కాపాడుకోవచ్చు. తద్వారా మనం మంచి చదువుతో పాటు మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో మన పిల్లలు జీవించే విధంగా కూడా మనము వీళ్ళను చేసుకోవచ్చు. సో ఈ వీడియో ద్వారా మీరు గమనించి ఇలాంటి సమస్య ఉన్నట్లయితే డిఅడిక్షన్ ట్రీట్మెంట్, ప్రివెంటివ్ ట్రీట్మెంట్ వాడడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయని నా 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాను. సో ఇదండి, ఈ విధంగా తీసుకుంటే మీరు ఆందోళన పడకుండా మీరు de addiction treatment and preventive treatment వాడేది, ఈ వ్యసనాలను ముదరకుండా మనం చేసుకోగలిగితే తప్పకుండా వీటి నుంచి మనం విజయాన్ని సాధించవచ్చు. సో ధన్యవాదములు.